అందరికీ నమస్తే అండి. మాజీ ఉప ముఖ్యమంత్రి, అలాగే వైద్యారోగ్య శాఖ మాజీ మంత్రి, ఏలూరు మాజీ ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారు, ఆయన తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఇప్పటి వరకు మూడు ముహూర్తాలు పెట్టుకుంటే మూడు కూడా వాయిదా పడ్డాయి. నిజానికి గత గత నెలలోనే ఆయన చేరాల్సి ఉంది. అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. టీడీపీ ఆఫీస్కి ఇంకో గంటలో చేరుకొని పార్టీ కండువా వేసుకుంటారనగా అడ్డు వాయిదా పడింది. ఎందుకంటే ఏలూరులో టీడీపీ కార్యకర్తలు వద్దన్నారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు కూడా రిజెక్ట్ చేశారు. వద్దుగాకు వద్దు అని మొండుగా పట్టుబట్టారు. ఆళ్ళ నాని గారు అధికార వైసీపీ అధికారంలో ఉండగా టీడీపీని అక్రమ కేసులు పెట్టి చాలా ఇబ్బంది పెట్టారు ఇక్కడ పార్టీని, పార్టీ నాయకుల్ని, పార్టీ క్యాడర్ని. కాబట్టి ఆయన పార్టీలో చేర్చుకుంటే ఒప్పుకోమని బాగా రివర్స్ అయ్యారు. కానీ ఆళ్ళ నాని గారు పట్టు వదల్ల. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరడానికి నిర్ణయించుకున్నారు. ఆయన పార్టీలోకి తీసుకోవడానికి లోకేష్ గారు అండ్ చంద్రబాబు గారు కూడా నిర్ణయం తీసేసుకున్నారు. కాబట్టి పార్టీ క్యాడర్ని కన్విన్స్ చేసు చేసే బాధ్యత ఏలూరు ఎమ్మెల్యే చంటి గారికి అప్పచెప్పారు. చంటి గారు ఒక వారం రోజుల పాటు రకరకాల డివిజన్ల నాయకుల్ని పిలిపించి నాని గారి చేరిక మీద సమీక్షించి వాళ్లకు ఒప్పించి నచ్చజెప్పి చివరికి పార్టీ అధిష్టానం నిర్ణయమే మా నిర్ణయం అనేంతవరకు వచ్చి రెండు రోజుల కిందటే ప్రకటించారు. ఆళ్ళ నాని గారి చేరిక మాకైతే ఇష్టం లేదు, కానీ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా మేము కట్టుబడి ఉంటాం, పార్టీ అధిష్టానం నిర్ణయమే మాకు శిరోధార్యం అని ప్రకటించారు. దాంతో ఆళ్ళ నాని గారు నిన్న చేరాల్సి ఉంది తెలుగుదేశం పార్టీలో, కానీ నిన్న వాయిదా పడింది. మళ్ళీ ఈరోజు సాయంత్రం చేరుతారని టాక్ వచ్చింది. సో ఇప్పటికీ డౌటే, ఈరోజు సాయంత్రం జాయిన్ అవుతారా లేదా అనేది ఇప్పటికీ డౌటే. పాపం ఆళ్ళ నాని గారు ఉప ముఖ్యమంత్రి హోదాలో పనిచేశారు, మూడు సార్లు ఎమ్మెల్యేగా పని గెలిచారు, రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన పేరు, కాపు సామాజిక వర్గంలో బలమైన నాయకుడు, ఫైనాన్షియల్గా దిట్ట, అందులోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక స్థాయిలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత నమ్మకస్తులైన నాయకుల్లో ఆయన కూడా ఒకడు. అటువంటి ఆళ్ళ నాని గారికి పార్టీలో పార్టీ మారడానికి ఇన్ని తిప్పలంటే ఇది ఖచ్చితంగా అవమానమే. ఇక్కడ పార్టీ పెద్దలు ఒప్పుకున్నా సొంత నియోజకవర్గంలో సొంత ఊర్లో జనం ఒప్పుకోలేదు, కార్యకర్తలు ఒప్పుకోలేదంటే ఇంకా ఆయన టీడీపీలోకి వెళ్ళి మాత్రం ఏముందో ఉపయోగం? రాజకీయంగా ఆయనకు పట్టు ఎక్కడ దొరుకుద్ది? సో అదొక రకంగా అవమానం, అవమానంగానే భావించాలి. కానీ రాజకీయాల్లో ఇవన్నీ సహజమే. రాజకీయాల్లో నెత్తిన పెట్టుకుంటారు, అవమానిస్తారు, పూలు వేస్తారు, రాళ్ళు వేస్తారు. కాబట్టి ఆళ్ళ నాని గారికి అవమానమే. అవమానమైనా అలవాటు అయిపోయింది, పర్లేదులే ఏమీ కాదు, ఒక ఆరు నెలలు అయ్యేసరికి అందరూ మర్చిపోతారు, క్యాడర్ కూడా అందరూ మర్చిపోతారు. ఏదో టీడీపీలో ఒక పెద్ద మీటింగ్ పెట్టి ఆ మీటింగ్కి తను కూడా వెళ్ళి నాలుగు మాటలు మాట్లాడి చంద్రబాబు గారిని, లోకేష్ గారిని పొగిడేసి జగన్మోహన్ రెడ్డి గారిని రెండు తిట్టేస్తే అయిపోద్ది, అందరూ మర్చిపోతారు కదా, పార్టీ వాళ్ళు తనను కలుపుకుంటారు కదా అనే నమ్మకం కావచ్చు తనకు.
కానీ ఏలూరులో సెంటిమెంట్స్ కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి. టీడీపీ వాళ్ళ సెంటిమెంట్స్ వాళ్ళు అస్సలు ఒప్పుకునే పరిస్థితిలో లేరు. బలవంతంగా చంటి గారు ఒప్పించినప్పటికీ భవిష్యత్తులో ఏమైనా జరగచ్చు. ఇప్పుడు పార్టీ నిర్ణయమే మాకు శిరోధార్యం అని చెప్పిన చంటి గారు రేపు పొద్దున్న ఎన్నికల టైంలో కార్యకర్తల నిర్ణయమే నాకు శిరోధార్యం అని చెప్పొచ్చు. పార్టీ నిర్ణయం శిరోధార్యం అంటే చేర్చుకోవడానికి, కార్యకర్తల నిర్ణయం శిరోధార్యం అంటే బయటకు వెళ్ళిపోవచ్చేమో, అంతవరకు రావచ్చు. వచ్చే పరిస్థితులను ఎవరు, ఎందుకంటే ఆళ్ళ నాని గారు పార్టీలో చేరిన తర్వాత సైలెంట్గా ఉండరు. ఖచ్చితంగా సైలెంట్గా పార్టీ మీద పట్టు కోసం ప్రయత్నిస్తారు, తన పట్టు నిలుపుకోవడానికి ప్రయత్నిస్తారు, వ్యవస్థలను వాడుకుంటారు, అధికారాన్ని వాడుకుంటారు, క్యాడర్ని నెమ్మదిగా లాక్కునే ప్రయత్నం చేస్తారు, తన పాత వర్గాన్ని, వైసీపీలో ఉన్న తన పాత వర్గాన్ని పార్టీలోకి తీసుకొస్తారు. వాళ్ళని మళ్ళీ, ఎందుకంటే ఆల్రెడీ ఆల్రెడీ గతంలో వైసీపీలో ఆళ్ళ నాని గారి వెంట కీలకంగా పనిచేసిన మంచి మైబాబు గారు, బొద్దాని శ్రీనివాస్ గారు అండ్ చాలామంది ఇప్పుడు టీడీపీలోనే ఉన్నట్టున్నారు, తెలుగుదేశం పార్టీలోనే యాక్టివ్గా ఉన్నారు. సో వాళ్ళు ఆల్రెడీ పవర్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. గతంలో వైసీపీలో యాక్టివ్గా ఉండి ఇప్పుడు టీడీపీలోకి మారారు. సో ఇప్పుడు ఆళ్ళ నాని గారు మారితే ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా టీడీపీలోనే ఆళ్ళ నాని గారి వర్గంగా ఉంటారు. అప్పుడు టీడీపీలో రెండు వర్గాలు ఉంటాయి. ఒకటి ఒరిజినల్ టీడీపీ వర్గం, మొదటి నుంచి టీడీపీలో ఉన్న వర్గం. రెండు వైసీపీలో ఉంటూ టీడీపీలోకి వచ్చిన వర్గం. వీళ్ళు టీడీపీనే, వాళ్ళు టీడీపీనే. అంటే ఏలూరు టీడీపీ నిలువుగిన రెండు రెండు వర్గాలుగా చీలిపోద్ది. దాన్ని ఇంక బాగు చేయడం కష్టం. వచ్చే ఎన్నికల నాటికి నీకు టికెటా నాకు టికెటా అని చెప్పి ఇద్దరు కొట్లాడు కొట్లాడుకుంటారు, అంతవరకు వెళ్తుంది అనమాట. సో ఆ పరిస్థితి రాకూడదంటే చేర్చుకోవడమే చేర్చుకోకపోవడమే మంచిది అనేది ఏలూరులో రాజకీయంగా కాస్త బలంగా ఉన్న వాళ్ళ వాదన అనమాట. కానీ ఎందుకో మరి లోకేష్ గారికి, చంద్రబాబు గారికి ఆళ్ళ నాని గారిలో ఏమి నచ్చిందో, వాళ్ళ మధ్య ఏం డీలింగ్ కుదిరిందో కానీ ఆయన్ను చేర్చుకోవడానికే ఫిక్స్ అయ్యారు. కాకపోతే వాయిదా పడుతోంది. నిన్న జరగాలి, లాస్ట్ మంత్ జరగాల్సింది నిన్నటికి వాయిదా పడింది, నిన్నటిది ఇవాళకి వాయిదా పడింది. ఇవాళ జరుగుద్దా లేదా అనేది స్టిల్ ఇప్పటికీ క్వశ్చన్ మార్కే. ఇవాళ జరగకపోతే మాత్రం అది ఆళ్ళ నాని గారు కొన్నాళ్ళు రాజకీయంగా సైలెంట్గా ఉండడం బెటర్, ఎటువంటి ప్రయత్నాలు చేయకుండా ఉండడం మంచిది. నిజానికి ఆయన జనసేనలోకి వెళ్దామని అనుకున్నారు ఫస్ట్, కానీ జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకోలేదంట. సో ఇప్పుడు ఇటు వచ్చారనమాట. సో చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.